వైఎస్ఆర్సీపీ నాయకుడు విజయసాయిరెడ్డి గారు, ఆంధ్రజ్యోతి ఎండి వేమూరి రాధాకృష్ణ గారు ఒకరి మీద ఒకరు యుద్ధం ప్రకటించుకున్నారు. దీని నేపథ్యం ఏంటంటే, కొద్ది రోజుల కిందట ఏబిఎన్లో ఒక కథనం ప్రసారమైంది. ఆ కథనంలో విజయసాయిరెడ్డి గారి ప్రస్తావన కూడా వచ్చింది. దానికి రియాక్ట్ అయ్యి విజయసాయిరెడ్డి గారు భారీ ఎత్తున 2 ట్వీట్లు చేశాడు Twitter లో. ఆ ట్వీట్లలో రాధాకృష్ణ గారిని ఇష్టారాజ్యంగా తిట్టాడు, రకరకాల మాటలు మాట్లాడాడు. దాని మీద మళ్ళీ వేమూరి రాధాకృష్ణ గారు తన కొత్త పలుకు కాలంలో స్పందించారు. వీరిరువురు మాట్లాడిన మాటలను బట్టి మనకు కొన్ని విషయాలు అర్థమవుతాయి. ఆ విషయాల గురించి నేను ఇప్పుడు మాట్లాడతాను. విజయసాయిరెడ్డి గారు గతంలోనూ ఈ మధ్య కాలంలో కూడా రాధాకృష్ణ గారిని చాలాసార్లు కలిశాడు. అదేంటి, ఆంధ్రజ్యోతి అన్నా ఏబిఎన్ అన్నా రాధాకృష్ణ గారు అన్నా అసలు పడదు కదా వైఎస్ఆర్సీపీకి, మరి ఎందుకు విజయసాయిరెడ్డి గారు గతంలో కలిశాడు? సరే, గతంలో కలిస్తే కలిశాడు, ఈ మధ్య కాలంలో కూడా ఎట్లా కలిశాడు? రాధాకృష్ణ గారు తన కాలంలో ఏం రాశాడు? నెల క్రితం కూడా నువ్వు నన్ను కలిశావు అని రాశారు. నెల క్రితం కూడా ఎందుకు కలిశాడు? ఆ విషయాన్ని రాధాకృష్ణ గారు చెప్పలేదు. ఎందుకంటే 1-to-1లో మాట్లాడిన మాటలు చెప్పడం బాగున్నది కాబట్టి చెప్పడం లేదు నేను అని కూడా అన్నాడు. మరి కనీసం విజయసాయిరెడ్డి గారైనా బయట పెట్టాలి కదా, ఎందుకు కలిశాడు ఆయన? ఒకటి. రెండో పాయింట్, రాధాకృష్ణ గారిని విజయసాయిరెడ్డి బ్లాక్మెయిలర్ అని అన్నాడు, మోసగాడు అన్నాడు, దోపిడీదారు అన్నాడు, వీలర్ డీలర్ అన్నాడు. అదేవిధంగా మద్యం సిండికేట్ల బ్రోకర్ల దగ్గర, ఖనిజాల సిండికేట్ బ్రోకర్ల దగ్గర ప్రముఖ రాజకీయ నాయకుల పేర్లు చెప్పి వారికి వీరికి ఇవ్వాలని చెప్పి నెల నెల కోట్ల కోట్లు నీలాగా నేను తీసుకోలేదు అని కూడా అన్నాడు. ఇక్కడ వెంటనే వచ్చేటువంటి ఒక పాయింట్ ఏమిటంటే, ఇవన్నీ కనుక ఒకవేళ రాధాకృష్ణ గారు చేస్తే ఈయన కొంత ఎవిడెన్స్ అన్నా ఇవ్వాలి, ఏదో ఒక ఆధారం చూపించాలి. ఊరికే ఆరోపణ చేస్తే సరిపోదు కదా. విజయసాయిరెడ్డి లాగా మరి రాజ్యసభలో ఒక ఎంపీగా, వైఎస్ఆర్సీపీకి జనరల్ సెక్రటరీగా ఉండి కూడా ఉత్తిత్తి ఆరోపణ చేయకూడదు. ఒక్కటంటే ఒక ఆధారం కూడా అందులో లేదు. ఈ సందర్భంగా రాధాకృష్ణ గారు కూడా తన కాలంలో ఒక మాట అన్నాడు. అదేంటంటే, ఒకవేళ నేనేదన్నా అక్రమాలు చేసుంటే, అవినీతి చేసుంటే, లేకపోతే ఎవరినైనా బెదిరించి డబ్బులు తీసుకుంటే, మరో రకంగా నేను ఏదైనా దందాకు పాల్పడితే మీరు ప్రభుత్వంలో ఉండి ఊరుకునేవాళ్ళ? జగన్మోహన్ రెడ్డి ఊరుకునేవాడా? 5 ఏళ్ల పాటు నా మీద మీరు దుర్బిణి వేసి వెతికి ఏ విధంగా నా మీద కేసులు పెట్టొచ్చు అని విశ్వప్రయత్నం చేసి చూసి మీ వల్లగాక ఊరుకున్నారా లేదా అన్నాడు. చూసేవాళ్ళకి అది నిజమే కదా అనిపిస్తుంది. మరి ఎవరిని వదలనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు వేమూరి రాధాకృష్ణ గారిని ఎట్లా వదులుతాడు? ఏమాత్రం అవకాశం ఉన్నా కూడా ఏదో కేసు పెట్టి ఆయన జైల్లో వేసేవాడు, అందులో ఎటువంటి డౌట్ లేదు. ఈనాడు రామోజీరావు గారి మీదనే కేసు పెట్టి ఆయన్ని జైలుకి పంపిద్దామని ప్రయత్నించేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు రాధాకృష్ణ గారిని వదులుతాడా ఏమాత్రం అవకాశం ఉన్నా కూడా? అంటే అవకాశం లేక ఏమీ దొరక మాత్రమే వదిలేశాడు అని చెప్పి అనుకుంటారు ఎవరైనా, అదే కంక్లూజను. కాబట్టి ఇప్పుడు విజయసాయిరెడ్డి కూడా ఇన్ని ఆరోపణలు చేసిన వ్యక్తి ఒక్కటంటే ఒక్కటి కూడా మరి ఎవిడెన్స్ చూపించాలా, ప్రూఫ్ చూపించాలా. దాన్ని బట్టి నువ్వు చేసే ఆరోపణల్లో పస లేదని చెప్పి ఎవరైనా అనుకుంటారు. మధ్యలో ఎందుకో సందర్భం లేకుండా ఈనాడు ప్రస్తావన తీసుకొచ్చాడు విజయసాయిరెడ్డి గారు. ఏమంటాడు? అధికారంలో ఉన్న ముఖ్యమంత్రి సాయంతో ఈనాడు దినపత్రిక 1974 ఆగస్టులో మొదలుపెట్టి నెంబర్ 1 స్థానానికి ఎదిగిన తీరులోనే ఎన్నో లోపాలు దోషాలు ఉన్నాయి అట. అసలు ఆంధ్రజ్యోతి వేమూరి రాధాకృష్ణ గురించి మాట్లాడుతూ మధ్యలో ఈనాడు ఎందుకు వచ్చిందో తెలియదు. అంతేకాకుండా ఈ ఆరోపణ ఏమిటో దీనికి అర్థం ఏంటో కూడా తెలియదు. అధికారంలో ఉన్న ముఖ్యమంత్రి సాయంతో ఈనాడు దినపత్రిక 74 ఆగస్టులో మొదలుపెట్టారు. అధికారంలో ఉన్న ముఖ్యమంత్రి ఎవరు 74 ఆగస్టులో? వెంగళరావు గారు. వెంగళరావు గారి పార్టీ ఏది? కాంగ్రెస్ పార్టీ. వెంగళరావు గారు రామోజీరావు గారి కులమా, చంద్రబాబు నాయుడు గారి కులమా, N.T Rama Rao గారి కులమా? కాదు. మరి ఇప్పటిదాకా ఇదేదో తెలుగుదేశం పార్టీకి అనుకూలం ఈనాడు, తెలుగుదేశం పార్టీకి మద్దతు పలికే పైకొచ్చింది, తెలుగుదేశం పార్టీ చేసినటువంటి ఉపకారం వల్లే పైకొచ్చింది అని కదా మాట్లాడతారు. మరి ఇప్పుడు రహస్యాన్ని ఈ విధంగా బట్టబయలు చేశారంటే, ఆ పత్రిక ప్రారంభమైంది తెలుగుదేశం పుట్టిన తర్వాత కాదు, తెలుగుదేశం పుట్టక ముందే 74లోనే ఈనాడు పత్రిక ప్రారంభమైంది. ఈనాడు పత్రిక ప్రారంభమైనప్పుడు తెలుగుదేశం అనే పార్టీ లేదు. అంతేకాదు, ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్నది వెంగళరావు గారు, అధికారంలో ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. మరి కాంగ్రెస్కు వ్యతిరేకం రామోజీరావు గారు అని కదా చెప్తారు వీళ్ళంతా. అట్లాంటిది అదే కాంగ్రెస్ పార్టీ, అదే ముఖ్యమంత్రి వెంగళరావు గారి సాయంతో ఏ విధంగా నెంబర్ 1 స్థానానికి వచ్చింది? ఆ తర్వాత ముఖ్యమంత్రి సపోర్టు, ప్రభుత్వ సపోర్టు ఉంటే నెంబర్ 1 స్థానానికి వచ్చేటైతే 2019-24 మధ్యకాలంలో అడ్డగోలుగా సాక్షి పత్రికకి ఎంతో సపోర్ట్ చేసినా కూడా ప్రభుత్వం నిబంధనలను అతిక్రమించి సర్క్యులేషన్ పెంచుకోవటానికి అడ్డదారులు తొక్కి ప్రభుత్వం డబ్బును కట్టి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళ చేత సాక్షి కొనిపించినా కూడా సాక్షి పత్రిక నెంబర్ 1 కాలేదు. ఈనాడు మాత్రమే నెంబర్ 1గా కొనసాగింది. ఎందువల్ల? కాబట్టి విజయసాయిరెడ్డి చెప్పే మాటలన్నీ అబద్ధాలు, వాటిలో ఎటువంటి సబ్స్టెన్స్ లేదు అని తెలిసిపోతుంది. సరే, అది పక్కన పెట్టండి. అసలు ఈనాడు గురించి ప్రస్తావన ఎందుకు తీసుకొచ్చాడో తెలియదు. రాధాకృష్ణ గారు తన కాలంలో ఇంకొక మాట కూడా చెప్పాడు. 2019-24 మధ్యకాలంలో కూడా చాలాసార్లు జగన్మోహన్ రెడ్డి గారు నాకు కబురు పంపించిన మాట వాస్తవం కాదా, మీ ద్వారా మనం రాజీ పడదాం, మీకేం కావాలో చెప్పండి అన్నట్టుగా మీరు నన్ను అడగలేదా? నేను దాన్ని తిరస్కరించలేదా? మీరు ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలించండి చాలు, ప్రత్యేకంగా ఏమీ చేయనక్కర్లేదు అని నేను చెప్పిన మాట వాస్తవం కాదా అని కూడా రాధాకృష్ణ గారు రాశాడు తన కొత్త పలుకులో. అది నిజమో కాదో మరి విజయసాయిరెడ్డి చెప్పాలి. ఆంధ్రజ్యోతితో రాజీ బేరాల కోసం వెళ్ళారా లేదా అనే పాయింట్ని కూడా బయట పెట్టాలి. ఇక చివరిగా ఏంటంటే, నాతో బహిరంగ చర్చకు రాగలవేమో చెప్పు అని సవాలు విసిరాడు విజయసాయిరెడ్డి గారు తన ట్వీట్లో. దానికి రాధాకృష్ణ గారు సమాధానం చెప్పారు తన కాలంలో. నేను రెడీ, తెలుగు రాష్ట్రాల బయట అని అన్నావు కదా నువ్వు, నేను దానికి కూడా రెడీ, ఢిల్లీలో పెట్టుకుందాం, ఓపెన్ హార్ట్ విత్ ఆర్కే అని చెప్పి. దాన్ని నా ఏబిఎన్లో నేను ప్రసారం చేస్తా, నువ్వు మీ సాక్షి వాళ్ళకి చెప్పి అందులో కూడా ప్రసారం చేయి, నేను దానికి కూడా సిద్ధం, ఎటువంటి కండిషన్స్ లేవు అని అన్నాడు. కాబట్టి ఇప్పుడు విజయసాయిరెడ్డి రెడీ అవుతాడా రాధాకృష్ణ గారి సవాలుకి అనేది ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో ప్రజలందరికీ ఆసక్తికరమైన అంశం.